ఈరోజు నేను కాకరకాయ స్టఫింగ్ చేస్తున్నానండి. స్టఫింగ్ కాకరకాయ చేస్తున్నాను. చిన్ని కాయలు, ఈ స్టఫింగ్కి ఇంత చిన్న కాయలే ఉండాలి. ఒక ఆవిడ ఇచ్చిందండి, ఫ్రెండ్ ఇచ్చింది, వాళ్ళ పాదుకు కాసినాయి అంట. మా పాదుకైతే పెద్ద పెద్ద కాయలు కాస్తాయి. ఇప్పుడు వీటిని మనం కడిగేసేసండి, రెండేపులా తీసాను, కట్ చేసాను ఈ చివర ఆ చివరని. శుభ్రంగా కడిగి సైడ్లు తీసేసానండి. ఇప్పుడు దీన్ని ఈ పైన ఉంటుంది కదండి, ఇలా చెక్కేసుకోవాలి. పైదంతానే గరుగ్గా ఉంటుంది కదా, అదంతా చెక్కేసుకోవాలి. ఇలా చెక్కేసేయండి, మొత్తం అన్నీ ఇలా చెక్కేయాలండి. చెక్కేసుకుందాము. ఇవన్నీ తీసేసానండి పైదంతానే. ఇప్పుడు దీన్ని ఇలా కోసుకోవాలి, మధ్యలో కోసేసుకొని ఇందులో ఉన్న పిక్కలంతా తీసేసుకోవాలి. పెట్టుకుంటే ఇవి కూడా మా పొడిలో, మసాలా పొడిలో వేసుకుని ఆడుకోవచ్చండి. లేకపోతే అక్కర్లేకపోతే అక్క వేసుకోక్కర్లేదు. నేను ఇలా తీసి పక్కన పెడుతున్నాను గింజల్ని. కాయలన్నీ ఇలాగ చేసేద్దాము. ఇలా కోసేసానండి. కోసేసి ఇలాగ మొత్తం లోందంతా స్పూన్తో లాగేసాను. కొన్ని కొన్ని నాటికి గింజలు లేతగా ఉండి రాలేదు. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అండి శుభ్రంగా ఇడ్లీ పట్టించేసుకుందామండి. ఇలాగా లోన బయట అంతా పట్టించేసుకోవాలి. ఇలాగా బాగా పట్టించేయాలండి. ఇలాగా మొత్తం అన్నీ పట్టించేసుకుందాము. ఇలా మొత్తం ఉప్పు పసుపు పట్టించేసానండి కాయలకి, లోన బయట అంతానే. కాసేపు పక్కన వదిలేద్దాం ఇలాగ వీటిని. ఇప్పుడు దాంట్లో స్టఫింగ్కి మసాలా ఆడుకుందామండి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, ధనియాలు, జీలకర్ర. అలాగే మనం తీసి పెట్టుకున్నాం కదండి కాకరకాయలోది ఈ పేస్ట్ అంతానే, అదే గింజలు అదిని, ఇవి కూడా ఈ రెండు కలిపి ఆడేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రెండుని పట్టుకుందాము. పావు గంట పక్కన పెట్టాం కదండి. ఇప్పుడు వీటిని ఇలా గట్టిగా పిండుకుందాము. వాటర్ వచ్చేసి ఇలాగ ఇందులో వాటర్ అంతా వచ్చేయాలి.
మొత్తం వాటర్ పిండేసుకుందాం ఇలాగా. ఇలా ఆడేసానండి. ఇలా ఆడాను కదండి, అంటే పొడిగా రాలేదు, ఇది నలగలేదు చిన్న మిక్సీలో, అందుకు వాటర్ వేసి ఆడాను. ఇప్పుడు ఇందులో స్టెప్ కొంచెం లైట్గా ఉప్పు వేసానండి. అంటే మనం ఇందులో వేసి పిండుకున్నాం కదా ఉప్పు, అందుగురించి లైట్గా వేసాను. ఇందులో స్టఫింగ్ పెట్టుకుందాం. ఇది అన్నీ ఇలాగే స్టఫ్ చేసుకుందాము. కాకరకాయలు స్టఫింగ్ పెట్టేశానండి ఇలాగా మొత్తం అన్నీని. పొయ్యి మీద బాండి పెట్టాను, మూకుడి అదే పెనం పెట్టానండి. ఆయిల్ వేసాను, వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు స్టఫింగ్ చేసుకున్నాం కదండి, కాకరకాయలు పెడతాము. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇవి. అన్నీ వేసేసుకుందాము. వేసేసానండి మొత్తం ఆయిల్లోని ఫ్రై చేసుకుందాము. ఈ దీనికి ఈ కాకరకాయ స్టఫింగ్ అండి ఇంతంత కాయలే ఉండాలి, బాగుంటుంది. అంటే ముందు నూనెలో వేయించుకోవచ్చండి కాకరకాయలు పిక్కలు అన్నీ తీసేసి నాట్లు పెట్టేసి, అదే నాట్లు పెట్టేసండి ఆయిల్లో వేయించుకోవచ్చు. కానీ బాగా ఇదిగా ఉన్నాయి, లేతగా ఉన్నాయండి, ఇడిపోతాయని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. డైరెక్ట్ ఇంకా ఆయిల్ ఏం చేస్తున్నాను. తిరిగేసుకుందాము. ఇది సాంబార్లు, పప్పులు వాటిలోకి బాగుంటుందండి. మూత పెట్టేసుకుందామండి. సిమ్లో మగ్గాలి, ఇవి బాగుంటుంది. మూత పెట్టేసాను. వేగుతున్నాయండి ఇలాగా. మళ్ళీ తిరిగేసుకుందాము. ఫస్ట్ ఒకసారి తిరిగేసాను. తిరిగేసేసానండి. ఇంకొంచెం పచ్చి ఉంది, ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది. ఈ లోపల మూత పెట్టేసుకుందాము.
మూత తెద్దామండి, తీసి చూద్దాం కాకరకాయలు ఎంతవరకు వేగినాయో. మగ్గిపోయినాయండి. ఇలా మెత్తగా అయిపోయింది కదా, మగ్గిపోయినట్టే. మరీ పేస్ట్ కింద అవ్వకూడదు ఇది. స్టఫింగ్ కాకరకాయ రెడీ అయిపోయిందండి. ఇదే వేరే విధంగా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి, ఎండు కొబ్బరి వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. రెడీ అయిపోయిందండి స్టఫింగ్ కాకరకాయ.